విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. అందరికీ వచ్చే అనుమానం, శనిగ్రహం వల్ల ఇబ్బందులు పడుతుంటే ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించండి, ఆంజనేయ స్వామికి తమలపాకులు మాల వేయండి, మీకు శనిగ్రహం వల్ల ఇబ్బందులు ఉంటే సుందరాకాండ పారాయణం చేయండి, ఇలా చెప్తారు. అసలు శనిగ్రహానికి ఆంజనేయ స్వామికి సంబంధం ఏంటి? ఒక చిన్న పురాణ గాథ విందాం. రావణాసురుడు అత్యంత శక్తివంతుడు, నవగ్రహాల్ని కూడా అధీనంలో ఉంచుకోగల శక్తివంతుడు అన్నమాట. రావణాసురుడి భార్య మండోదరి గర్భంతో ఉంటుంది. ఆవిడ ప్రసవ సమయానికి నవగ్రహాల్ని లగ్నం నుంచి 11వ ఇంట్లో నిలబెడతాడట. అంటే జాతకంలో ఎలాంటి గ్రహం 11వ ఇంట్లో ఉన్నా అది యోగించే తీరుతుంది. 11వ ఇంట ఏ గ్రహం ఉంటే ఆ గ్రహం వెనతిరిగి చూడకుండా ఫలితాలు ఇస్తుంది. కనుక మొత్తం గ్రహాలన్నింటినీ తీసుకొచ్చి ఆయన 11వ ఇంట్లో నిలబెట్టాడు. కర్మకారకుడు కదా శని, చాలా ధర్మబద్ధంగా పనిచేస్తాడనమాట. ప్రసవ సమయానికి అంటే ఆ బాలుడు జనన సమయానికి 12వ ఇంట్లో అడుగు పెట్టేస్తాడు. అంటే ఇప్పుడు శని 11లో లేదు కదా, మిగిలిన 8 గ్రహాల్ని 11వ ఇంట్లో, 9 గ్రహాల్ని 11వ ఇంట్లో ఉంచాడు. ఆ శని గ్రహం సమయం చూసుకుని ఆ సమయానికి 12వ ఇంట్లోకి వెళ్ళిపోయాడు. మిగిలిన 8 గ్రహాలు 11లో ఉన్నాయి. అప్పుడు జన్మించిన మేఘనాథుడు, రావణాసురుడు పుత్రుడు మేఘనాథుడు అత్యంత బలవంతుడు అనమాట. అతనికి ఎదురనేది లేదు. కానీ ఈ శనిగ్రహం 12వ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల అతనికి ఆయుర్దాయం ఉండదన్నమాట. కనుక అప్పుడు రావణాసురుడు ఏం చేస్తాడంటే కోపం వచ్చి శనిని పట్టుకొచ్చి బంధించేస్తాడు లంకలో. బంధించేస్తే తర్వాత సీతాదేవిని రక్షించడానికి ఆంజనేయ స్వామి లంకకు వస్తాడు. లంకకు వచ్చిన సమయంలో ఆ లంకలో ఈ బంధింపబడి ఉన్న శనిని చూస్తాడనమాట. చూసి శనిని విడిపిస్తాడు. విడిపించడం వల్ల అప్పుడు శని మాట ఇస్తాడనమాట ఆంజనేయ స్వామికి, నీ పూజ చేసిన నీ భక్తులను నేను బాధించను అని చెప్పి ఆంజనేయ స్వామికి శని మాట ఇస్తాడు. కనుక మనం ఎవరైనా శని బాధలతో ఇబ్బంది పడుతున్నప్పుడు ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించడం, లేదా తమలపాకు మాల సమర్పించడం, పడమర దిక్కుకి తిరిగి హనుమాన్ చాలీసా పఠించడం, చివరికి ఈ కథ విన్నా కూడా శనిగ్రహ శాంతి జరుగుతుంది. కనుక శని ప్రభావం ఎవరి జాతకాల్లో అయితే ఉందో వాళ్ళు ఈ కథ వినడం వల్ల కూడా శనిగ్రహ శాంతి జరుగుతుంది అన్నమాట.